కళ్యాణదుర్గం మండల పరిధిలోని బోరంపల్లి, తూర్పు కోడిపల్లి గ్రామాలలో రైతు భరోసా కేంద్రం, వైయస్సార్ విలేజ్ క్లినిక్లను అనంతపురం ఎంపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త, కళ్యాణదుర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి రంగయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి గడపకు ప్రభుత్వ వైద్య సేవలు అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వైయస్సార్ విలే విలేజ్ క్లినిక్లను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. వైద్యులు ప్రజలతో మమేకమై వారి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అలాగే గత ప్రభుత్వంలో రైతులు వేరుశనగ, కందులు, పెసలు మొదలైనవి కొనాలంటే వివిధ గ్రామాల నుంచి పట్టణాలకు వెళ్లేవారు చాలా అవస్థలు పడేవారని, మున్ముందు ఆ పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో సీఎం జగనన్న రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తలారి రంగయ్య తెలిపారు. బోరంపల్లి గ్రామంలో ఆయనకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగడుగున బ్రహ్మరథం పడుతూ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. విలేజ్ క్లినిక్లను నేడు తలారి రంగయ్య అక్కడ ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీ స్థానాలు గెలుస్తుందని ఈ సందర్భంగా ఎంపీ రంగయ్య తెలిపారు.
పట్టుకోండి అందరూ, అందరూ పట్టుకోండి. మిగతా వాళ్ళు సపోర్ట్ కొట్టండి, ఎవరు ఖాళీగా ఉండకండి.